అన్న, ఈ కుంభమేళ కుంభమేళలో అని కాదు, కు- మామూలుగా గంగా నదిలో మునగడం ఏమన్నా ఉపయోగం ఉందా, లేకపోతే మూఢనమ్మకమేనా? ఇప్పుడు ఈ కుంభమేళలో గట్టా ఇలా వెళ్ళి స్నానాలు ఆచరిస్తున్నారు కదా, దీనివల్ల వాళ్ళకి ఉపయోగం ఏమైనా ఉందా, లేదంటే ఓన్లీ మూఢనమ్మకమేనా, లేదంటే ఏమన్నా సైంటిఫిక్గా ఏమన్నా రీజన్ ఉందా?
అంటే అంత తేలిగ్గా తీసి పడేసే అంశం అయితే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు నా బాడీకి కొంచెం జ్వరం వస్తే మనం కొబ్బరి నీళ్ళు తాగినాం, దేవుడికి టెంకాయ కొడుతున్నాం. దానికి కారణం ఏమిటి? సరిగ్గా ఆలోచిస్తే మనిషి చేత కలుషితము కానిది పరమాత్మకి అందించాలని ఒక ఆలోచన. అయినప్పటికీ మనిషి పిచ్చోడు కాబట్టి ఏదో పరవానమో లేకపోతే స్వీట్ ఏదో చేసి పెడతాడు. బట్ వాడు ప్యూర్గా ఉన్నట్టు అనుకుంటాడు. అంటే ఆ టైంలో కొట్లాడు, స్నానం చేస్తాడు, ఇట్లాంటివన్నీ. సమ్హౌ ప్యూరిటీ అనేది ఒకటి ఉంది అనేది ప్రతి మనిషి యొక్క అనుభవం. సో ప్రకృతి అనేది మనిషి లేకపోతే చాలా ప్యూర్గా ఉంటుంది. అయినప్పటికీ మనిషి మధ్యలో ఉన్నప్పటికీ మనిషి చేత కలుషితము కాని కొన్ని విషయాల్ని మనిషి గుర్తించిండు ఫ్రమ్ the ages. ఇప్పుడు కుంభమేళాలో గంగా నదిలో లేదా ప్రయాగలో ఆ మూడు నదులు కలిసే చోట మునకేయడం అన్నది జస్ట్ మూఢనమ్మకం కాదు. దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి మనిషి చేస్తున్నాడు. ఆ చేస్తున్న వ్యక్తికి తెలియకపోవచ్చు వాడు ఎందుకు చేస్తున్నాడు, కానీ ఏదో ఒక డీప్ రూటెడ్ కనెక్షన్ దానికి పర్టికులర్లీ భారతదేశంలో ఉన్న మనిషికి ఆ మైండ్కి ఏదో ఉన్నది. మనం కొంచెం సబ్జెక్ట్ మ్యాటర్లోకి వెళితే మా ఊరి దగ్గర ఉమామహేశ్వరం అని ఒక పుణ్యక్షేత్రం ఉంది. ఇప్పుడు చాలా క్రౌడెడ్ అయిపోయింది. ఒకప్పుడు మా ఊరు నుంచి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం రంగాపూర్ వరకు. మళ్ళీ అక్కడి నుంచి మొత్తం అడవి. ఇక్కడి నుంచి టెంపుల్కి వెళ్ళే లోపు ఎన్నో రకాల పళ్ళు, అద్భుతమైన ప్రకృతి ఉండేది. ఇప్పుడు చూస్తే అసలు ఎంత దారుణంగా మార్చేసినట్టే మనిషి. ఆ తర్వాత మెల్లగా ఆ కొండ మీద షాపులు పెట్టేశారు. చివరికి ఆ షాపులకి దాన్ని ఏమంటారు, ఆక్షన్ కూడా రావడం మొదలైంది. అంటే మనిషి ఎప్పుడు దుర్మార్గుడు, వాడు వాడి స్వార్థం కోసం అన్నిటినీ కరప్ట్ చేస్తాడు. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు పోతే పైన ఒక గుండం ఉండేది.
గుండం.
గుండం అంటే ఒక చిన్న శివలింగం లాగా కాకుండా ఒక చిన్న గుంత ఉంటుంది. సో ఆ గుంతలోకి నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటాయి, ఎప్పుడు always three sixty five days. ఎక్కడి నుంచి వస్తాయి అవి? ఏవో కొండ చర్యల నుంచి ఫ్రెష్ వాటర్ వస్తాయి.
ఇప్పటి వరకు అటువంటి వాటర్ నేను ఎప్పుడు తాగలి. ఒకసారి శ్రీశైలం వెళ్తున్నాం, వెళ్తుంటే ఒకసారి ఆ కొండల్లోకి వెళదాం అని కొంచెం బండి పక్క కాపి ఒక ఇద్దరు ముగ్గురం ఫ్రెండ్స్ కాస్త కట్టెలు గట్టెలు తీసుకొని ఒక కొండ ప్రాంతానికి వెళ్ళాం. అక్కడ మాకు కొలను కనిపించింది. కొలను అది న్యాచురల్గా ఏర్పాటైంది. నిజానికి అది డీప్ ఫారెస్ట్, అక్కడ పులులు గిలులు ఉన్నా కూడా ప్రమాదమే, కానీ చిన్న గట్ ఫీలింగ్తో పోయినాం అంతే. ఆ తర్వాత ఆ కొండ చర్యల్లో నుంచి ఆ వాటర్ వస్తుంటే దాన్ని డ్రింక్ చేసినప్పుడు మళ్ళీ సేమ్ అటువంటి ఫీలింగ్ కలిగింది. So there is some power in nature. ఒకవేళ మనిషి కనుక ముట్టుకోకపోతే దానికి ఉండే శక్తి దానికి ఉంటుంది ఖచ్చితంగా. ఒకవేళ మనిషి దాన్ని టచ్ చేసినా, మనిషి దాన్ని తాగినా సంథింగ్ క్లీన్ అవుతుంది. దానికి కారణం ఏంది అంటే మనిషి యొక్క శరీరం కూడా సెవెంటీ పర్సెంట్ వాటరే బాడీలో. ఇప్పుడు నేను స్టాండర్డ్ పర్ఫార్మెన్సెస్ చేసి స్టార్ హోటల్స్కి వెళ్తే నేను ఎప్పుడు బెడ్ వాడుకోలేదు, ఎప్పుడు నేల మీద పడుకున్నా. అంటే అది గొప్పగా చెప్పట్లేదు, నేల మీద బాగుంది అంతే. కానీ ఒక్క పని ఎప్పుడు చేశాను, టేకింగ్ షవర్ లేదా మోడర్న్ జకుసి. సో షవర్లో కూడా ఏదో శక్తి ఉంది. ఇప్పుడు ఎంత స్ట్రెస్లో ఉన్నా నువ్వేం రుద్దుకోక్కర్లేదు, సబ్బు రుద్దక్కర్లేదు. ఎందుకంటే ఎంత రుద్దినా నువ్వేం అందంగా కావు, అనవసరంగా సబ్బులు అరిగిపోవాల్సిందే. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా చేసేవాడిని. మా అమ్మ స్నానం చేసి రాపో గలీజ్ ఉన్నావు అంటే ఒకసారి నాకు హఠాత్తుగా ఐడియా వచ్చింది, నాకు ఇష్టం ఉండేది కదా స్నానం చేయడం. ఆ తర్వాత నేను బాత్రూంలోకి వెళ్ళినట్టు చేసి ఆ బకెట్ నీళ్ళు గోడకు కొట్టి నేను రుద్దుకున్నట్టు చేసి ఊరికిట్ట తల తుడుచుకుంటూ వస్తే ఇప్పుడు ఎంత చక్కగా ఉన్నావు చూడండి. అది నాకు అప్పుడు అనిపించింది అసలు మనసులో కళ్ళు ఉన్నాయా లేకపోతే జస్ట్ వాళ్ళ వాళ్ళ మైండ్లో ఒక సాటిస్ఫాక్షన్ వచ్చి అక్కడి నుంచి అట్లా చూస్తారంతే. They don't really see things. ఆ తర్వాత నేను సిటీకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి బాడీ ఎలా స్పందిస్తుందో అలా స్పందించే అవకాశాన్ని ఇచ్చిన. ఇది ఒక ప్రయోగం. ఇప్పుడు అంటే అసలు బాడీ ఏం డిమాండ్ చేస్తుంది అంటే నా బాడీ ఒక పర్టికులర్ టైంలో నిద్రపోమన్నది. I use to sleep day and out. మా ఫ్రెండ్స్ అంతా ఒకరు ఇద్దరు ఉండేవాళ్ళు. సో వాళ్ళు అపోజ్ చేసేవారు దాన్ని, అంటే ఇదేం బ్యాడ్ హ్యాబిట్ అది. నేను చెప్పిన ఇది మీకు సంబంధం లేదు ఇది. నేను కంటిన్యూస్లీ ఒక సిక్స్ మంత్స్ పడుకున్నా. సంథింగ్ ఏదో సెటిల్ అయిందంటే చిన్నప్పటి నుంచి నేను నిద్ర సరిగ్గా పోకపోవడమో, లేకపోతే నా నిద్రని ఎవరో డిస్టర్బ్ చేయడమో, కుటుంబ సభ్యులు డిస్టర్బ్ చేయడమో, ఏదో ఒక డీప్ రూటెడ్ ఒక ఉన్నది, ఒక మెమరీ, బయో మెమరీ, అది ఖచ్చితంగా క్లెన్స్ అవ్వాలి.
చేయాలి, లేకపోతే ప్రాబ్లం రావచ్చు. నేను George Gurdjieff Beelzebub and Remarkable Men అనే పుస్తకం చదివినప్పుడు అందులో కాంటెక్స్ట్ చెప్తాడు. గుర్జీఫ్ అవిశ్రాంతంగా పనిచేశాడు రష్యాలో, మొత్తం ప్రపంచవ్యాప్తంగా తిరిగి చాలామంది ధర్మగురువుల్ని కలుసుకొని, ఆ తర్వాత రష్యాలో ఒక ఆశ్రమాన్ని ఎస్టాబ్లిష్ చేసి, అతని వీడియోస్ చూడొచ్చు స్టిల్, అప్పట్లో వీడియో ఉన్నది. మంచి ఆరున్నర అడుగుల ఆజానుబాహుడు, చక్కటి మీసాలు, అద్భుతంగా ఉంటాడు మనిషి. సో ఒక మిస్టిక్, అతను తన సంగీతాన్ని క్రియేట్ చేశాడు. రకరకాలుగా డబ్బు ఎర్న్ చేసే ఒకానొక ఆర్ట్ని నేను గుర్జీఫ్ నుంచే నేర్చుకున్నాను. అంటే నువ్వు అసలు భయపడకు, keep doing something, money will come. అందులో ఏమంటాడంటే, ఒకసారి అట్లా పని చేస్తూ పని చేస్తూ తను పుస్తకాలు రాసి, తను ప్రసంగాలు ఇచ్చి, ఒక కమ్యూనిటీని ఎస్టాబ్లిష్ చేసి the fourth వే అని ఒక కొత్త ఆధ్యాత్మిక ప్రక్రియకు శ్రీకారం చుట్టి, so always remember, self remembrance అనే ఒక కొత్త పద్ధతిని ఆయన ఆశ్రమంలో ఇచ్చి, ఇప్పుడు ఓషో కంటే ముందు ధనికుల గురువు అతను, చాలా royal, the star hotels, accommodations, పెద్ద ప్యాలెస్లో ఆశ్రమం అట్లా. సో అంతా ఓకే అనుకున్నప్పుడు కారులో వెళుతుంటే హఠాత్తుగా యాక్సిడెంట్ అవుతుంది. అప్పుడు ఏమైంది, కారు ఎందుకు యాక్సిడెంట్ అయింది అంటే తనకి హఠాత్తుగా నిద్ర వచ్చిందంట. నిద్ర రాగానే అట్లా లొంగిపోయాడు నిద్రలోకి అంతే. సో మెల్లగా ఆ డ్రైవింగ్ అతనే, ఎవరు లేరు, కారు స్లో డౌన్ అయిపోయి అట్లా రోడ్డు పక్కకు జారి ఎక్కడో అట్లా చెట్ల పొదల్లోకి పోయి అట్లా కూర్చుంది.
డ్రైవింగ్
And it is said that he slept for three days continuously. ఆ తర్వాత అదే పొజిషన్.
అదే అదే పొజిషన్.
సో మనం ప్రకృతిని ఎప్పుడు బ్రేక్ చేస్తున్నాం అన్ని విషయాల్లో. అసలు జాబ్ చేయడం అనేది అసలు ప్రకృతికి ప్యూర్లీ అగెనిస్ట్. అది మనిషి ఆకలినప్పుడు తినాలి, నిద్ర వస్తే పడుకోవాలి, అర్ధరాత్రి మెలకు వస్తే లేచి తిరగాలి మనిషి. కానీ సమాజంలో మనం పెట్టుకున్న రూల్స్ వల్ల మనమే ఇరుక్కుపోయి మనమే వాటిని ఒక ఎథోస్ అనుకొని, సోషల్ బిహేవియర్ అనుకొని మనిషి తాను పరిచయం అవుతున్నాడు, అందరినీ పరిచయం చేస్తున్నాడు. అందరు అట్లా ఉన్నారు కాబట్టి మనకు కరెక్ట్ అనిపిస్తుంది. So coming back to the Ganga నది ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు గంగా నది ఈరోజు సద్గురు ఒక వీడియోలో చెప్పాడు కదా, twenty six percent of India భారత భూమిని గంగా నది తడుపుతుంది. దాదాపు ఒక ముప్పై ఎనిమిది శాతం వ్యవసాయానికి ఉపయోగించేది గంగానది నీళ్ళే. అదొక కల్పతరు అన్నట్టు. సో ఇది ఎక్కడో హిమాలయాల్లో పుట్టి అది రకరకాల ధాతువులని, రాళ్ళని, ఒక గమ్మత్తైన గాలిని, మనిషిని తప్ప అన్నిటిని టచ్ చేస్తూ వస్తుంది కదా, అందుకని అది మూలికా ద్రవంగా మారుతుంది అన్నట్టు. అటువంటి ద్రవంలో మనిషి కనుక మునిగితే ఒక భావన ఏమిటంటే నీకు తెలుసో తెలియదో, ఇప్పుడు ఉదాహరణకి మనకు తలనొప్పి లేస్తే ట్యాబ్లెట్ వేసుకుంటాం. ట్యాబ్లెట్ ఎలా తలనొప్పి తగ్గిస్తుందో ఎవరికి తెలియదు, తగ్గినప్పుడు తెలుస్తుంది. అట్లనే మన భారతీయ సనాతన ధర్మంలో ఏ ముక్త కంఠంతో కొన్నిటిని ఆమోదించారు. కొందరు కమ్యూనిస్టులు లేకపోతే హేతువాదులు ఏ అన్ని నీళ్ళు ఒకటే అనొచ్చు, అట్లా అనడానికి లేదు. అన్ని గాలులు ఒకటి కావు. మనం పక్కన పార్క్ వెళ్తే ఎట్లుంటుంది, అదే రోడ్డు మీద కూర్చుంటే ఎట్లుంటుంది, అది గాలి ఇది గాలి అనడానికి లేదు. ఆ గాలికి అక్కడ కంటామినేషన్ అంటే మలినాలు స్పృశిస్తున్నాయి. ప్రకృతిలో ఉన్న గాలికి, పార్కులో ఉన్న గాలికి ఆకులు, పిట్టల అరుపులు, పూలు, పూల సుగంధం ఇట్లాంటివి అది నువ్వు పీలుస్తున్నావు కాబట్టి that gives health. అందుకని ఇది ప్యూర్లీ సైంటిఫిక్ అని చెప్పొచ్చు. రెండవది, ఈ కుంభమేళా అన్నది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది. దానికి ఎగ్జాక్ట్ ఇప్పుడు స్టార్ట్ అయిందని చెప్పడానికి ఏమీ లేదు. రకరకాల పురాణాల్లో దీని ప్రస్తావన వచ్చింది. కానీ కుంభమేళా ప్రయాగరాజ్లో జరుగుతున్నట్టు ప్రస్తావన ఎక్కడా లేదు, నా రీసెర్చ్లో తెలిసింది. బట్ అటువంటిది ఒకటి ఉంది అనే ప్రస్తావన ఉంది. దాంతోపాటు ఒక యాన్షియంట్ స్టోరీ కూడా ఉంది. అంటే దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు నాలుగు అమృతపు చిక్కలు చీ చిలికి ఎగిసిపడి ఒక చోట పడ్డాయి. ఆ నాలుగు ప్రదేశాల్లోనే కుంభమేళ జరుగుతుంది. సో ఇంత చరిత్ర ఉంది, దాన్ని ఎవరు నో చెప్పరు. ఎంత మోడర్న్ టెక్నాలజీ ఎవాల్వ్ అయినా కుంభమేళ అక్కడ కాదు బాంబేలో చేసుకుందాం, ఒక ఆర్టిఫిషియల్ బాడీని ఏర్పాటు చేద్దాం అంటే ఎవరు ఒప్పుకోరు. సో సమ్హౌ ఎక్కడెక్కడి నుంచో ప్రయాణం చేసి వచ్చిన ఆ వాటర్కి ఒక శక్తి ఉంది అని మనిషి హండ్రెడ్ పర్సెంట్ అనుభూతి చెందుతున్నాడు. ఈరోజు ఒక వీడియో చూసిన, నేను మళ్ళీ కుంభమేళ రాను అని ఒక ఒక ఆవిడ చెప్పింది. ఎందుకంటే ఒక్క మునకతోనే నేను పవిత్రురాలను అయిపోయినా అని ఏడ్చేస్తుంది. ఇంట్లో ఎన్నోసార్లు బకెట్లో స్నానం చేసి ఉంటుంది కదా, ఎందుకు అట్లా అనిపిస్తుంది అంటే మనం భాషలో వర్ణించలేనిది ఏదో కొన్నిసార్లు మనిషి అనుభూతి చెందుతున్నాడు, అందులో ఏం డౌట్ లేదు. ఇప్పుడు ఊరికే ఇది తప్పు ఇది రైట్ అని వాదులాడే వాళ్ళు కాకుండా మనం కాస్త ఓపెన్ మైండ్తో కనుక ఎంక్వైరీ చేస్తే మనం ఏవేవి భగవంతుడికి అర్పిస్తున్నామో వాటిని ఒకసారి చూస్తే, తర్వాత మనిషి ఊదిబత్తీలు పెట్టాడు, ఆ తర్వాత మనిషి మన ఆల్మండ్ హౌస్లో స్వీట్లు తెచ్చి పెడుతున్నాడు, ఎందుకంటే అవి ప్యూర్గా చేసింటారన్న నమ్మకంతో. అది రోడ్డు మీద జిలాబీ జిలాబీ చేస్తే పెట్టరు కదా, వాడు తాగుంటాడు లేకపోతే ఏ స్థితిలో చేస్తున్నాడు అని డౌట్.
సో ఇందులో ఎవరైతే ఇప్పుడు మన ఇంట్లో మనం టెంకాయ నీళ్ళు కొట్టాం, ఆ కొబ్బరి తిన్నాం, ఆ తర్వాత అరటిపండు అరటిపండు తోలు లోపల ఉన్నదాన్ని తిన్నాం, మనిషి టచ్ చేయలేదు దాన్ని, అందుకే పళ్ళు ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఆ తర్వాత మనిషి ఒకవేళ ప్రసాదం చేస్తే ఆ ప్రసాదం వాడు ఒక ప్యూర్ మైండ్తో చేస్తున్నట్టు అనుభూతి చెందుతున్నాడా లేదా? ప్యూర్ మైండ్ అంటే అర్థమైంది అంటే నువ్వు వేరే వాళ్ళ గురించి ఆలోచించట్లే, ఉద్యోగం గురించి ఆలోచించట్లే, కులమతాలు లేవు మనసులో, చివరికి జెండర్ కూడా లేదు, ఏ లాభాపేక్ష లేదు, ఎవరి మీద కుట్ర లేదు, ద్వేషం లేదు, ఏదో సాధించాలని కాదు, దానికి పవిత్రత అని పేరు. ఇప్పుడు దేవాలయం పవిత్రమైంది ఎందుకంటున్నాం? ఆహా, ఈ గది కూడా పవిత్రమైంది. పవిత్రము అనేది నీ వల్ల వస్తుంది దేవాలయానికి, అంత పవిత్రమైంది. కానీ మనిషి కంటామినేటెడ్ మైండ్తో ఒక బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్తున్నాడు, కానీ వాడే నెక్స్ట్ డే మార్నింగ్ దేవాలయానికి వెళ్ళినప్పుడు మైండ్ క్లెన్స్ చేసుకుని పోతున్నాడు. సో మైండ్ అనేది ఒక మిస్టరీ కాబట్టి అనుకుంటే తక్షణం అది జ్ఞానోదయం పొందొచ్చు, లేదా అనుకుంటే అది పవిత్రంగా అయిపోయినట్టు అనుభూతి చెందొచ్చు. కానీ బాడీ అట్లా ఉండదు. బాడీ అన్నది అది పంచధాతువుల కలయిక కాబట్టి, లేదా పంచభూతాల కలయిక కాబట్టి. ఇప్పుడు నేనే చూస్తున్నా ఫోర్ డేస్ నుంచి,
పంచధాతువులు అంటే ఏంటి? పంచభూతాలు అంటే?
ధాతువు అంటేనేమో సప్త ధాతువులు అంటారు, అంటే రక్తము, మజ్జ ఇట్లాంటివి. పంచభూతాలు అంటేనేమో ఈ గాలి, అగ్ని ఇట్లాంటివి. మొత్తం మీద పన్నెండు, పన్నెండుకి ఏదో సిగ్నిఫికెన్స్ ఉంది. ఇప్పుడు నేనున్నా ఈ లాస్ట్ ఫోర్ డేస్ నుంచి నువ్వు ప్రత్యక్ష సాక్షివి. జస్ట్ నోట్లో కురుపులు అవ్వడంతో నా వేగమంతా పడిపోయింది. అలాగని నేనేం పని ఆపలే, అన్ని పనులు చేస్తూనే ఉన్నా, కానీ స్టిల్ నా హోల్ ఫోకస్ my body మీదకి వస్తుంది అన్నట్టు. సో ఒకవేళ మనిషి తన మనసును ఉపయోగించి ఏదైనా చేయాలనుకుంటే ఫస్ట్ బాడీ క్లెన్స్ అయి ఉండాలి. సో కొన్ని వాటర్కి ఆ విధమైనటువంటి శక్తి ఉన్నది. అందుకే గంగానది స్నానం జస్ట్ మానసికానికే కాదు, శరీరానికి కూడా. నువ్వేం రుద్దుకోకర్లే, సబ్బులు పెట్టక్కర్లే, the very touch of that force. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, అదే ఒక చిన్న బకెట్లో తీసుకున్నాం అనుకో, అది కోర్ నుంచి సపరేట్ అయిపోయింది. అట్లా కాకుండా ఒక ప్రవాహంలో ఉందనుకో, ఆ ప్రవాహం యొక్క శక్తి అంతా నీ బాడీకి తగులుతుంది. నేను మా నన్ను ఎత్తుకొని పెంచిన ఆవిడ మరణించినప్పుడు, సో శ్రీశైలంలో ఆమెకు సంబంధించిన కర్మకాండ చేసినప్పుడు ఆ పూజారితో ఏం చెప్పానంటే, ఇది ఒక తంతులాగా చేయకండి అయ్యా, శాస్త్రంలో ఎలా రాయబడ్డదో అట్టా చేయించండి, నాతో నాకు ఓపిక ఉంది and I pay you money వెళ్ళి అని చెప్పాను. సో అతను నాకు బంధువే, రీసెంట్గానే ఆయన మరణించాడు.
సరే, నన్ను కూడా ఇప్పటివరకు ఎవరు ఇట్లా అడగలేదు, అందుకని నేను అలాగే చేయిస్తాను అని చెప్పిన తర్వాత అందులో ఏమిటంటే ఒక్కొక్క మంత్రానికి ఫస్ట్ మంత్రం చదివితే ఒక్కసారి మునగాలి ప్రవాహపు నీటిలో. సో శ్రీశైలంలో అట్లా అట్లా ప్రవహిస్తున్న నీళ్లున్న ఏరియాకి వెళ్ళాం కొంచెం కష్టపడి. నిజానికి అందరూ ఏదో ఒడ్డున చేసిస్తారు. సో అప్పుడు మా అమ్మ, నేను, మా లక్ష్మీ పిన్నమ్మ అందరం వెళ్ళామన్నమాట, ఒక ముప్పై నలభై మందిని. జస్ట్ నేను కాబట్టి అందరూ వచ్చారు. లేదా తొందర ముగించరాదురా పోదాం అన్నట్టు ఉంటుంది. అంటే మనిషిని వదిలించుకోవాలని ఎవరికైనా ఉంటుంది కదా. ఆ తర్వాత అక్కడ ఏమిటంటే ప్రాసెస్, ఒక్క మంత్రం చదివితే ఒక్కసారి మునగాలి, రెండో మంత్రానికి రెండు సార్లు మునగాలి, మూడో మంత్రానికి మూడు సార్లు మునగాలి, నాలుగో మంత్రానికి నాలుగు సార్లు. అది శాస్త్రం. అంటే దాని అర్థం ఏమిటి? నువ్వు వందో మంత్రానికి వంద సార్లు మునిగావు, అంతకుముందు తొంభై తొమ్మిది సార్లు మునిగావు, అంతకుముందు తొంభై ఎనిమిది సార్లు మునిగావు అంటే నువ్వు కౌంట్ చేసినావు అనుకో థౌజండ్స్ ఆఫ్ డిప్స్ అవుతుంది. సో నేను ఫస్ట్ క్యాల్కులేట్ చేస్తే నాకు అర్థమైంది ఇదంత ఆషామాషి కాదు. So let me prepare my body అని నేను నేను కాస్త ఇప్పుడు నేను ఈ ఫోర్ డేస్ నుంచి చేస్తున్నది కూడా బాడీని, బాడీలో ఉన్న పంచభూతాన్ని న్యూట్రల్ చేయడమే. ఇప్పుడు ఎంతమంది ఎన్ని చెప్పినా నేను ఎవరి మాట వినడం లే, నా బాడీ చెప్తుంది నేను ఏం చేయాలను, జస్ట్ I'm following that. ఇప్పుడు మధ్యాహ్నం కంటే ఇప్పుడు చాలా బెటర్ ఉంది, అంటే ఈవెన్ నా వాయిస్ కూడా అట్లా నాకు తెలిసి ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది, అంటే తెలుస్తుంది బాడీకి. అట్లా నేను చిన్న ఆ శ్వాస మీద ఒక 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 నియంత్రణ, అంటే నేను అంతసేపు మునగాలి అంటే నా శరీరం ఎట్లా మునగాలి, ఏ వేగంలో మున, ఫస్ట్లో ఆవేశంగా మునిగి ఆ తర్వాత చతికిల పడకూడదు కదా. ఆయన చెప్పాడు చాలా ఆషామాషి కాదు, చాలా కష్టం బాబు, అట్లా చేయకు. నిజానికి ఎట్లా చేస్తామంటే అన్ని మంత్రాలు చదివిన తర్వాత ఒక పది సార్లు పదకొండు సార్లు మునుగుతారంతే ఎవరైనా, అది కూడా మొత్తం కాదు. సో నువ్వేమో చేస్తా అంటుందో కొంచెం కేర్ఫుల్ ఆలోచించంటే, ఇప్పుడు నదితో నేను పోరాటం లేదు, సో నది యొక్క శక్తిని నేను ఇంబైబ్ చేసుకుని నేను చేస్తాను, let me do it అని అందరికి చెప్పాను. It may take three hours. అందరు కూర్చున్నారు. నిజానికి అప్పుడు వీడియో గీడియో యూట్యూబ్ ఏమి లేవు, ఉంటే భలే ఉండేది అసలు. దాదాపు పొద్దున ఫైవ్ థర్టీ సిక్స్ నుంచి ఒక ఫోర్ అవర్స్ అయింది. ఆ తర్వాత చిన్న కార్యక్రమం, ప్రతిదాన్ని అడిగి తెలుసుకున్న. ఓవరాల్ నాకు కంక్లూజన్ వచ్చింది, అసలు శ్రాద్ధకర్మ పెట్టడం వెనుక సైన్స్ ఏమిటి అంటే, ఒక మనిషి మరణిస్తే ప్రవహించే నదిలోనే ఎందుకు అస్థికలు కలుపుతాం, దాన్ని ఎందుకు దహనం చేస్తాం, దహనం చేసిన తర్వాత మిగిలిపోయిన అస్థికలు మనం బట్టలు ఎందుకు కట్టుకుంటాం, దాన్ని బకెట్లో కాకుండా ప్రవహించే నదిలో ఎందుకు వేస్తాం, తనకున్న వస్తువులు ఎందుకు పాడేస్తాం, అంటే తనకు సంబంధించిన అన్ని రకాల ఆలోచనల్ని మనం క్లెన్స్ చేసుకోవడానికి ఆ క్రియ చేయవలసి వచ్చింది. నేను ముందే డిక్లేర్ చేసిన నాకే పాపం అంటుకోదు, నాకే జ్ఞాపకాలు లేవు, కానీ నేను ఒక తంతుగా ఎలా ఉంటుందో చూద్దామని చేస్తున్నా, నిష్కామ కర్మ కింద చేస్తున్నాను ముందే చెప్పిన నేను. సో నాకేం పాపం అంటుకోదు, అందుకని నేను హాయిగా నడుస్తాను, ఎవరెవరి మనసులో పాపం ఉందనుకో వాళ్ళు నన్ను ముట్టుకోకుండా అని చెప్పాను తప్ప నేను హాయిగా తిరిగాను ఇంట్లో అయినా ఎక్కడైనా సరే. అట్లా ఒక ఫోర్ అవర్స్ నేను మునిగిన తర్వాత కూడా నా బాడీలో ఏ అలసట లేదు, ఏమి లేదు.
ప్రశాంతంగా మా పక్కన అన్న ఉన్నాడు ఉమాకాంత్, మా రావు గారు ఉన్నారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, అందరూ ఆడుకుంటున్నారు. ఆ తర్వాత సత్రానికి వెళ్ళి భోజనం చేసి నేను రూమ్కి వచ్చాను. రూమ్కి వచ్చిన తర్వాత ఇట్లా బెడ్ ఉంది. ఆ బెడ్ మీద ఇట్లా చేతులు ఇట్లా జార్చి ఒక్క నిమిషం అట్లా పడుకుంటా అని చెప్పినట్టు గుర్తు నాకు. ఆ తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ నేను నాకు తెలియదు అసలు, కంప్లీట్లీ డిసప్పియర్, అసలు నాకు తెలియదు. నన్ను ఎన్నోసార్లు పిలిచారంట, కొందరు వచ్చి మేము పోయానేమో అనుకుని నా పొట్ట చూశారంట, ఉన్నాడు ఉన్నాడు. సో మా అన్నను ఎవరు ఉండే వాడిని డిస్టర్బ్ చేయకు, ఇలాగ ఉంటున్నాడు కదా చూద్దాం. So complete twenty four hours లేదా ట్వంటీ త్రీ అవర్స్ ఒక ఒక అఖండమైన నిద్ర ఎక్స్పీరియన్స్ చేసినట్టు. సో ప్రకృతిలో ఏదో శక్తి ఉంది. ఇప్పుడు మనం పీల్చుకునే గాలి స్వచ్ఛమైందని ఎందుకు అనుకుంటున్నాము, అట్లాగే స్వచ్ఛమైన వాటర్లో కూడా ఎంతంత శక్తి ఉంటుంది ఆబ్వియస్గా. సో అన్ని మూఢనమ్మకమని కొట్టిపారాల్సిన అవసరం లేదు. సో అందుకని ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం, దాదాపు నలభై ఐదు కోట్ల నుంచి యాభై ఐదు కోట్ల మంది ఈసారి వస్తున్నారు. కోట్ల మంది. చైనా దగ్గర అంతకంటే ఎక్కువ జనాభా ఉండొచ్చు, నాకు తెలిసి రెండో మూడో దేశాల్లో అంతకంటే ఎక్కువ జనాభా ఉండొచ్చు. బ్రెజిల్ బ్రెజిల్ అంటే రెండున్నర బ్రెజిల్స్ కలిపితే అంత క్రౌడ్. వాళ్ళంతా ఒక చోటకి వస్తున్నారు. వాళ్ళు ఎందుకు వస్తున్నారు అసలు ఆశ్చర్యం. వాళ్ళు ఏం సుఖ సుఖ సువిధ కోరుకోవడం లేదు, లేకపోతే పిజ్జా బర్గర్ కోరుకోవడం లేదు, లేకపోతే హీటర్స్ కోరుకోవడం లేదు, ఏం కోరుకోవడం లేదు అసలు. అంటే భారతదేశంలో జరిగే ఈ చిన్న ఈవెంట్ని చూసి ప్రపంచమంతా జీవితకాలం నిరవ నిరవ నివ్వెరపోవలసిందే. అంటే it's a mystery, అంటే అందులో ఏ సందేహం లేదు. జస్ట్ దేనికి వస్తున్నారు ఒకే ఒక్క విషయం చెప్పి ముగిస్తా, మొన్న కూడా ఈ టాక్లో చెప్పుకున్నాం. అంటే లిబరేషన్ కోసం వస్తున్నాడు మనిషి. సో చూడ్డానికి మనకి యాభై ఐదు కోట్ల మందో యాభై కోట్ల మందో, కానీ అక్కడ వ్యక్తి వ్యక్తి ఏకాంతంగానే ఉంటుంది. సో అతిపెద్ద ఆధ్యాత్మిక యాత్ర అది, అతిపెద్ద ఆధ్యాత్మిక పరమైన ఒక గ్యాదరింగ్ అది, అన్కండిషనల్ గ్యాదరింగ్. అక్కడ కులం ఉండదు, మతం ఉండదు, ముఖ్యమంత్రి అందులో మునగవలసిందే, కామన్ మ్యాన్ అందులో మునగవలసిందే, ఆడవాళ్ళు అక్కడే మునగాలి, మగవాళ్ళు అక్కడే మునగాలి, కుక్క పిల్లి ఉంటే అవి అక్కడే మునగాలి. డిస్క్రిమినేషన్ లేని స్థితే స్పిరిచువాలిటీ అని చెప్పడానికి కుంభమేళా ఉంది. అందుకే ప్రపంచంలో ఎక్కడ డిస్క్రిమినేషన్ ఉంది. సో డిస్క్రిమినేషన్ లేకుండా ఇంతమంది జనాభా ఒక చోట వచ్చారంటే పొలిటికల్ పార్టీస్కి పరిచయం అవుతున్నారు. ఇప్పుడు రేపు ఈ విషయం గురించి మాట్లాడదాం. కుంభమేళా దాని చుట్టూ ఉన్న పాలిటిక్స్ అంటే మన లోకల్ పాలిటిక్స్ కావు, ఇక్కడ మనకు సంబంధం లేదు. ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ చేస్తుంది. ఉత్తరప్రదేశ్ అనే ఒక రాష్ట్రంలో ఒక దేశం కంటే ఎక్కువ జనాభా గ్యాదర్ అవుతున్న ఒకానొక మెగా ఈవెంట్ ఇది. అందుకని మన శాశ్వతమైన సనాతన ధర్మానికి సంబంధించిన ఒకానొక ప్రతీక ఇది.
నువ్వు పోతే పో, లేకపోతే లేదు. కానీ ఏమీ తెలుసుకోకుండా మాత్రం మనం కించపరచడానికి లేదు. సరే, ఆ నీళ్ళలో ఏమీ లేదన్నవాడు ఒకసారి వాడు ఎందుకు ప్యూర్ ఎయిర్ కోరుకుంటున్నాడు, దానివల్ల ఏమొస్తుంది? ఒక మంచి మనిషి సాంగత్యం ఎందుకు కోరుకుంటున్నాడు, సజ్జన సాంగత్యం, దానివల్ల ఏమొస్తుంది? శుభ్రమైన గదిలో ఎందుకు ఉండాలనుకుంటున్నాడు, దానివల్ల ఏమొస్తుంది? ఇవి అర్థమైతే అసలు ఆ ప్రశ్నే రాదు. సో ఆ గంగా నది వాటర్కి ఒక తరహా బయోమెమరీ ఉన్నట్టు సైన్స్ కూడా చెప్పింది. ఒకప్పట్లాగా మూఢనమ్మకం అనుకోవడానికి లేదు. కానీ ఇప్పుడు గంగా నది పేరు మీద టర్బైన్స్లో రిఫ్రెష్ అయ్యి అట్లా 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 బాటిల్స్లోకి వచ్చిన దాంట్లో ఏ పవర్ ఉండదు. అది ఏమంటారు, ఇంటర్నేషనల్ స్కూల్ చదివిన పిల్లగాడిలాగా ఉంటుంది. అట్లా కాకుండా రియల్గా నది కొండల్ని పట్టుకొని ప్రవహిస్తున్న నీళ్లు ఆ శక్తి అంతా ఉన్నప్పుడు దాంట్లో టచ్ చేస్తే ఒక చిన్న ట్రాన్స్ఫర్మేషన్ జరగవచ్చు. అది నీకు తెలియకపోవచ్చు, బట్ ఇంపాక్ట్ ఏదైతే అవ్వాలో ప్రకృతి పరంగా అది ఖచ్చితంగా అవుతుంది. అది రీసారా సోయిస్.